Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఎకానమీ కావచ్చు, పాలిటీ, అదేవిధంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. దాంతోపాటుగా తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది మనం ఈరోజు లాంచ్ అయిపోతున్నాం. ఈరోజు ఈవినింగ్ వరకు మన యాప్లోకి అయితే మీకు టాపిక్ వైజ్గా మనకి డేట్ వైజ్ అయితే టెస్ట్ అయితే కండక్ట్ చేయబోతున్నాం. జస్ట్ దాన్ని కూడా 99 రూపీస్కి మనం తీసుకొస్తున్నాం. ఇక దాంతోపాటు ఇక్కడ మీకు ఎకానమీకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే PDFs and online test series రెండు కలిపి ఇప్పుడు మనం 149 రూపీస్కే అందిస్తున్నాం. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. పాలిటీ కూడా ఓన్లీ పీడిఎఫ్స్ అనుకుంటే 99 రూపీసే, అండ్ పీడిఎఫ్తో పాటు మీరు ఆన్లైన్ టెస్ట్ కూడా రాయాలనుకుంటే 149 రూపీస్ అయితే చెల్లించాల్సి ఉంటుంది. మీకు కరెంట్ అఫైర్స్ సంబంధించి అక్టోబర్ టు సెప్టెంబర్ 2024 మంత్ వరకు ఉన్నటువంటి 12 months current affairs PDF అనేది 125 రూపీస్కి అందిస్తున్నాం. నేను సెప్టెంబర్కి సంబంధించినటువంటి అండ్ అక్టోబర్కి సంబంధించినటువంటి ఏదైతే మనం యూట్యూబ్లో చేసేటువంటి వీడియో ఈ రోజు లేదా రేపు మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకా దాంతోపాటుగా 149కే మనం చాలా కోర్సు అందిస్తున్నాం. కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, ఎస్ఐ, అదేవిధంగా ఎస్జిటికి సంబంధించిన డిఎస్సి కోర్సు కూడా అందుబాటులో ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వచ్చే నెల 15, 16న గ్రూప్ 2 ఎగ్జామ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం వెలుగు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. సో గ్రూప్ 2 ఎగ్జామ్ కోసం సీరియస్గా ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే వచ్చే నెల 15, 16 గ్రూప్ 2 పరీక్ష నిర్వహించేందుకు Telangana public service commission TGPSC ఏర్పాట్లు చేస్తుందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే పరీక్షా కేంద్రాలు ఏర్పాటు ప్రక్రియ పూర్తి చేసింది. వచ్చే నెల 9 నుంచి గ్రూప్ 2 ఎగ్జామ్కి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే మనకు TGPSC వెబ్సైట్లోకి అందుబాటులోకి తీసుకురాబోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే డిసెంబర్లోనే ఆర్ఆర్బి పరీక్ష ఉందని, గ్రూప్ 2 పరీక్ష వాయిదా పడే అవకాశం ఉందని ప్రచారం మొదలైంది. అయితే డిసెంబర్ 16, 17, 18న ఆర్ఆర్బి, జేఈ ఇతర పరీక్షలు ఉన్నాయి. ఈ పరీక్షలు డిప్లొమా అదేవిధంగా ఐటీఐ క్వాలిఫికేషన్తోనే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో గ్రూప్ 2 పరీక్షకు ఆర్ఆర్బి పరీక్షతో ఎలాంటి ఆటంకం ఉండబోదని, పరీక్షలు యథాతథంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఇక్కడ TGPSC అధికారులు తెలిపినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. అంటే గ్రూప్ 2 పరీక్ష అనేది మనకు యథావిధిగా కండక్ట్ చేయబోతున్నట్లు దీన్ని బట్టి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. సో మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇక్కడ వచ్చింది. సో వచ్చే నెల 15, 16 తేదీల్లోనే గ్రూప్ 2 ఎగ్జామ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సేమ్ అప్డేట్ ఇక్కడ ఉంది. ఇక్కడ చూసినట్లయితే మనకు గ్రూప్ 2 ఎగ్జామ్ వాయిదా పడే అవకాశాలు ఉన్నాయని ప్రచారం మొదలైంది. డిసెంబర్ 16, 17, 18 తేదీల్లో మనకు RRB, JE and others exams ఉన్నాయి. అయితే ఈ పరీక్ష డిప్లొమా ఐటీఐ క్వాలిఫికేషన్తోనే ఉన్నాయి. అయితే వచ్చే నెల 16న తెలంగాణ నుంచి 6,300 మంది మాత్రమే రాస్తున్నట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో గ్రూప్ 2 పరీక్షకు అండ్ ఆర్ఆర్బీ పరీక్షకు ఎలాంటి ఆటంకం ఉండబోదని, అంటే ఈ ఆర్ఆర్బీ ఎగ్జామ్ వల్ల ఎటువంటి ఆటంకం ఉండబోదని, పరీక్షలు యథాతథంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు TGPSC అధికారులు తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మరొక అప్డేట్ కూడా మనకు వేటు న్యూస్లో అయితే వచ్చింది. అంటే గ్రూప్ 2 ఎగ్జామ్ అయితే యథావిధిగా ఉండబోతున్నట్లు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఎవరైతే సీరియస్గా చదువుతున్న ఆస్పిరెంట్స్ ఉంటారో మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. ముఖ్యంగా మీరు ఈ టైంలో రివిజన్ చేయండి. అండ్ మొన్న గ్రూప్ 3 పేపర్ను ఒకసారి మీరు చూడండి. ప్రతి క్వశ్చన్ మీరు అబ్జర్వ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఏ విధంగా ఇచ్చారనేటువంటి క్లారిటీగా అర్థం చేసుకుని మీరు మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. అండ్ కంపల్సరీ డైలీ ఒక టెస్ట్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. మనం గ్రూప్ 2కి సంబంధించి ఎకానమీ టెస్ట్ సిరీస్ అయితే ఇచ్చాం, మీకు చాలా యూజ్ అవుతుంది. చాప్టర్ వైజ్గా మనం టెస్ట్లు ఇవ్వడం జరిగింది. అక్కడ శాంపిల్ టెస్ట్లు ఉంటాయి, చూసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో అప్డేట్ కనుక విషయం అయితే గ్రూప్ 2 పరీక్షలు వాయిదా వేయండి అంటే ఇక్కడ నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. ఆర్ఆర్బీ పరీక్షల నేపథ్యంలో వాయిదాకు డిమాండ్, డిసెంబర్ చివరిలో పరీక్షలు నిర్వహించాలని వినతి, TGPSC చైర్మన్కు వినతి పత్రం సమర్పించిన నిరుద్యోగులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ నేపథ్యంలోనే మనకు TGPSC క్లారిటీ ఇచ్చినట్టు ఇక్కడ మనం అయితే అర్థం చేసుకోవచ్చు. అంటే ఎగ్జామ్స్ యథావిధిగా కండక్ట్ చేస్తామని ప్రకటించినట్టయితే అర్థమవుతుంది. ఇక్కడ విషయం అయితే రెండింటికి హాజరయ్యేటువంటి అవకాశం ఏంటని చెప్పేసి కొంతమంది ఎవరైతే ఈ ఆర్ఆర్బీకి అప్లై చేసిన అభ్యర్థులు రెండింటికి హాజరయ్యేటువంటి అవకాశం ఏంటని చెప్పేసి టీజీపీఎస్సీని అడిగినట్లయితే ఇక్కడ చూడవచ్చు. డిసెంబర్ చివరిలో ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పేసి వారు కోరినట్లుగా ఇక్కడ మనకు నమస్తే తెలంగాణలో అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకు TGPSC నుంచి మరొక ఎగ్జామ్ సంబంధించిన ఫలితాలు అయితే రిలీజ్ అయ్యాయి. జేఎల్ ఎకనామిక్స్ ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీలో భాగంగా జేఎల్ ఎకనామిక్స్ ఫలితాలను TGPSC విడుదల చేసింది. ఎకనామిక్స్ దానిలో మనకు ఉర్దూ మీడియం పోస్టులకు సంబంధించి కూడా ఎంపికైన వారి యొక్క ఫలితాలను అయితే ప్రకటించిందట. వివరాలు వెబ్సైట్లో పొందుపరిచినట్లు TGPSC కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ గురుకులాకి సంబంధించిన కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. సార్ TGPSC సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. నేడు జేఎల్ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ చూడవచ్చు. సో జూనియర్ లెక్చరర్స్ జేఎల్ పోస్టుల భర్తీలో భాగంగా నేడు మరికొంతమంది అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే నిర్వహించనున్నట్లు TGPSC ప్రకటించింది. బోటనీ కావచ్చు, హిందీ, తెలుగు, జువాలజీ అభ్యర్థులకు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు వెరిఫికేషన్ నిర్వహిస్తామని TGPSC కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ గైర్హాజరైన వారికి 27న రిజర్వ్ డే సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తామని చెప్పేసి పేర్కొన్నట్లు చూడవచ్చు. ఇవన్నీ మీకు మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మనకు ఇక్కడ జేఎల్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ కావచ్చు అండ్ అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి అండ్ వాటికి సంబంధించినటువంటి వెబ్ నోట్స్ అన్ని ఇక్కడ మనకు TGPSC వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉన్నాయి. ఎవరైతే జేఎల్ అభ్యర్థులు ఉంటారో మీరు ఒకసారి TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. దానిలో వీటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే క్లారిటీగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే గురుకులాకి సంబంధించినట్టు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో నిలిచిన క్రాఫ్ట్ టీచర్ల సర్టిఫికేషన్ యథావిధిగా మ్యూజిక్ టీచర్ల వెరిఫికేషన్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు.
ట్రిప్ చైర్మన్ సైదులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు హైకోర్టు డివిజన్ బెంచ్ ఆదేశాల నేపథ్యంలో గురుకులాల్లో క్రాఫ్ట్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిలిచిపోయిందని త్వరలోనే షెడ్యూల్ ప్రకటిస్తామని చెప్పేసి మనకి ఇక్కడ ట్రిప్ చైర్మన్ సైదులు గారు వెల్లడించినట్టయితే చూడవచ్చు. సోమవారం ప్రకటన విడుదల చేశారు. 1:2 జాబితాలోని క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ల పోస్టులకు ఎవరైతే ఉంటారో అభ్యర్థులకు 27 నుంచి 29 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించాలని తొలుత నిర్ణయించారు. అయితే హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో కేవలం ఈ క్రాఫ్ట్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రమే నిలిపివేశామని, షెడ్యూల్ ప్రకారం మ్యూజిక్ టీచర్లకు సంబంధించినటువంటి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ స్పష్టం చేసినట్లు అర్థం చేసుకోవచ్చు. సో 27 నుంచి 29 వరకు మ్యూజిక్ టీచర్ల అభ్యర్థులకు ఈ మసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి డిఎస్ఎస్ భవన్కు ఒరిజినల్ సర్టిఫికేట్లతోటి హాజరు కావాలని చెప్పేసి ఇక్కడ మనకు TGPSC గురుకుల బోర్డు స్పష్టం చేసినట్లయితే మనం చూడవచ్చు. ఎవరైతే అభ్యర్థులు ఉంటారో మ్యూజిక్ టీచర్లకు సంబంధించి యాజ్ it ఈస్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. క్రాఫ్ట్ టీచర్లకు సంబంధించి దానికి సంబంధించి త్వరలో ఆ డేటాను కూడా ప్రకటిస్తామని చెప్పేసి ఇక్కడ చెప్తున్నట్లు చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అప్లై చేస్తున్నారు, ఎగ్జామ్ రాస్తలేరు అంటే ఇక్కడ చూడవచ్చు. మెజార్టీ పోటీ పరీక్షల్లో అభ్యర్థులది ఇదే వైఖరి. గ్రూప్ 3 ఎగ్జామ్కు సగం మంది అటెండ్ కాలే. గ్రూప్ 1 మెయిన్స్కు 67% హాజరు. సీరియస్గా ప్రిపేర్ కాకపోవడం, సెంటర్లు దూరం పడటమే ప్రధాన కారణం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే సర్కారు కొలువులపై అభ్యర్థుల్లో ఆసక్తి తగ్గుతుంది. పోటీ పరీక్షల కోసం లక్షల మంది దరఖాస్తులు చేసుకుంటున్న పరీక్షలు మాత్రం తక్కువ మందే రాస్తున్నారు. ఇటీవల జరిగినటువంటి గ్రూప్ 3 పరీక్షకైతే ఏకంగా సగం మంది హాజరు కాలేదు. సో గతంలో జరిగినటువంటి గ్రూప్ 1 మెయిన్స్కు మూడో వంతు డుమ్మా కొట్టారు. సో పరీక్షల గైర్హాజరు కావడానికి ఒక్కో పరీక్షకు ఒక్కొక్క రకమైనటువంటి కారణం ఉన్నట్లు అభ్యర్థులు చెప్తున్నారు. అయితే సీరియస్గా ప్రిపేర్ కాకపోవడంతో పాటు పరీక్షా కేంద్రాలు దూరంగా పడటం ప్రధాన కారణంగా అకాడమిక్ ఎక్స్పర్ట్ చెప్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు రీసెంట్గా జరిగినటువంటి గ్రూప్ 1 మెయిన్స్కు 21,093 మంది అటెండ్ కావడం అండ్ గ్రూప్ 3కి సంబంధించి దాదాపుగా 50% మెంబర్స్ అటెండ్ కాకపోవడం అనేది దీనికి కారణాలుగా అయితే మనం చూడవచ్చు. అదేవిధంగా 90% దాటిందే లేదు. మీరు TGPSC ఏ ఎగ్జామ్ చూసినా కూడా అటెండెన్స్ అనేది 90% దాటలేదు. ఇటీవల జరిగినటువంటి ఎగ్జామ్లో హైయెస్ట్ అటెండెన్స్ పర్సెంటేజ్ అనేది మనకు డిఎస్సికి నమోదైందంట. అది కూడా 87% అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మొత్తం 2,79,000 మంది అప్లై చేసుకుంటే డిఎస్సికి 2,45,000 మంది రాశారంట. అంటే 87 ఇదే ఇప్పటివరకు అత్యధికంగా ఒక ఎగ్జామ్కి అటెండ్ అయినటువంటి పర్సెంటేజ్ అని చెప్పి చెప్తున్నారు. TGPSC నిర్వహించిన పరీక్షకు అటెండెన్సీ 90% కూడా దాటట్లేదు. ఈవెన్ మనం గ్రూప్ 4 ఎగ్జామ్ లాంటి వాటికి చూసుకున్నా కూడా పెద్దగా అటెండెన్స్ పర్సెంట్ అనేది ఇక్కడ మనకు నమోదు కాలేదని చెప్తున్నారు. 9,51,000 మంది అప్లై చేసుకుంటే 7,61,000 మంది మాత్రమే ఈవెన్ గ్రూప్ 4 కూడా తక్కువ మెంబర్స్ ఎగ్జామ్కి అటెండ్ అయినట్లు ఇక్కడ మనకు వీటికి సంబంధించిన అప్డేట్స్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ రీజనింగ్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఇక్కడ టీఎస్సీ చరిత్రకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. ముఖ్యంగా ఎవరైతే గ్రూప్ 2 ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో మీరు రీజనింగ్ డైలీ ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం గ్రూప్ 3 ఎగ్జామ్లో చూసాం, రీజనింగ్ వల్ల చాలా నష్టపోయినటువంటి అభ్యర్థులు ఉన్నారు. 28 క్వశ్చన్స్ ఇచ్చారు అక్కడ. అది మీకు జిఎస్తో పాటు రీజనింగ్ చేయాలంటే డైలీ ప్రాక్టీస్ ఉండాలి, ఎందుకంటే అక్కడ టైం అనేటువంటిది మనకు సఫిషియెంట్గా సరిపోదు. So daily English and reasoning అనేది మీరు పేపర్ 1కి సంబంధించి చాలా ఎక్కువగా ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు జాగ్రఫీకి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు, వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను డైలీ చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. గత 5 to 6 years నుంచి ఎపిసోడ్ మీకు కంటిన్యూస్గా నేను అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనం కరెంట్ అఫైర్స్కి సంబంధించి టాప్ 300 బిట్స్ తోటి టెస్ట్ సిరీస్ లాంచ్ చేస్తాం. చాలా ఎక్సలెంట్గా ఉంది. గ్రూప్ 3లో చాలా ప్రశ్నలు కవర్ కావడం జరిగింది. కావాలనుకున్న వారు దాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. దానిలో ఇంకొక 50 క్వశ్చన్స్ కూడా మనం అప్డేట్ చేయబోతున్నాం, అంటే లేటెస్ట్ లాస్ట్ మంత్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ను. ఇక్కడ చూసినట్లయితే రాజ్యాంగం 75 ఏళ్ళు అంటే ఇక్కడ చూడవచ్చు, at the rate of 75 years అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఏడాదంతా వేడుకలు నేడు రాష్ట్రపతి ముర్ము చేతుల మీదుగా ప్రారంభం. దేశమంతటా సామూహిక ప్రవేశిక పఠనాలు, ప్రత్యేక వెబ్సైట్ను తీసుకొచ్చినటువంటి కేంద్రం అంటూ చూడవచ్చు. సో రాబోయేటువంటి ఎగ్జామ్లో మనం ఈ రాజ్యాంగ రచనకు సంబంధించిన దానిపైన క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మీరు ఏదైతే మనం పాలిటీలో ఫస్ట్ సెకండ్ చాప్టర్స్ ఉంటాయో అప్ టు ప్రవేశిక వరకు, ప్రవేశిక కూడా మనకు ఎక్కువగా వార్తల్లో ఉంటుంది. మీరు కొంచెం ఎక్కువగా ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, అక్కడ నుంచి మనం బిట్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక్కడ చూసినట్లయితే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 వసంతాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. సో ఏడాదంతా వేడుకలు జరిపేలా ప్రణాళిక తయారు చేసి ఆ మేరకు అమలు చేయనున్నట్లు నిర్ణయించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఈ సందర్భంగా ప్రత్యేక వెబ్సైట్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇది గుర్తుంచుకోవాలి. ఇటువంటి మనకు స్టేట్మెంట్ బేస్లో అడిగినప్పుడు ఇవి అక్కడ యాడ్ చేస్తారు, అసలు వెబ్సైట్ ఉందా లేదా అనేది మనకు క్లారిటీ ఉండదు కనుక గుర్తుంచుకోండి. సో మంగళవారం పాత పార్లమెంట్ భవన్లోని ఈ సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో ప్రారంభ సమావేశాలను ఏర్పాటు చేశారు. సో 75వ రాజ్యాంగ కార్యక్రమానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అధ్యక్షత వహించనున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ప్రధాని నరేంద్ర మోడీ కావచ్చు, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సహా కేంద్ర మంత్రులు ఇంకా ఎంపీలు హాజరు కానున్నట్లు ఇక్కడ చూడవచ్చు. నవంబర్ 26 నుంచి ఏడాది పొడవునా వేడుకలు నిర్వహించినట్లు ఇక్కడ మనం దీనికి సంబంధించి అయితే చూడవచ్చు. సో మనం నవంబర్ 26ను రాజ్యాంగ దినోత్సవం అనేది ఏ ఇయర్ నుంచి జరుపుకుంటున్నాం అనేది మీరు కింద కామెంట్ చేయండి. అది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, ప్రీవియస్లో కూడా చాలాసార్లు అడిగారు. సో ఇక్కడ చూసినట్లయితే రాజ్యాంగ పీఠికను సవరించవచ్చు, ఆ అధికారం పార్లమెంట్కు ఉంది, సుప్రీం అంటూ చూడవచ్చు. సోషలిస్ట్ సెక్యులర్ పదాలు తొలగించాలన్న పిటిషన్లు కొట్టివేత అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ పాలిటీ పరంగా మనం ఆల్రెడీ చూస్తాం.
ఇది బేరుబారి కేసులో రాజ్యాంగం అంటే పీఠిక రాజ్యాంగంలో భాగం కాదని చెప్పి చూస్తాం. దాని తర్వాత మళ్ళీ మనకు కేశవానంద భారతి కేసులో పీఠిక రాజ్యాంగంలో భాగమే అని చెప్పేసి, దాని తర్వాత మనకు చాలా కేసెస్లో కూడా రాజ్యాంగంలో పీఠిక భాగం అని చెప్పేసి తీర్పులు మనం చూడడం జరుగుతుంది. సో మళ్ళీ ఇది మనకు తెరపైకి వచ్చింది కనుక ఆ కేసెస్ను దానికి సంబంధించినటువంటి అంశాలు, పీఠికలో ఉన్నటువంటి అంశాలు అనేది మీరు కొంచెం క్లియర్గా చూడండి. ఇక్కడ చూసినట్టయితే రాజ్యాంగ పీఠిక అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పునైతే ఇచ్చింది. రాజ్యాంగ పీఠికలో సోషలిస్టు సెక్యులర్ పదాలను చేర్చడాన్ని సవాల్ చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్ కొట్టివేసింది. రాజ్యాంగ పీఠికను సవరించేటువంటి అధికారం పార్లమెంటుకు ఉందని స్పష్టం చేసింది. ఈ మేరకు చీఫ్ జస్టిస్ సంజయ్ ఖన్నా అదేవిధంగా సంజయ్ కుమార్తో కూడినటువంటి డివిజన్ బెంచ్ అయితే తీర్పును వెలువరించినట్టు ఇక్కడ చూడవచ్చు. 1976లో మనకు 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ పీఠికలో సోషలిస్ట్ సెక్యులర్ అనేటువంటి పదాలను చేర్చగా దాన్ని సవాల్ చేస్తూ రాజ్యసభ ఎంపీ అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, అడ్వకేట్ అశ్విని ఉపాధ్యాయన్ అండ్ బలరాం సింగ్ పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై సిజేఐ నేతృత్వంలోని బెంచ్ సోమవారం తీర్పును వెలువరించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రవేశికకు సంబంధించినటువంటి కంప్లీట్ అంశాలు మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే పార్లమెంటుకు రాజ్యాంగాన్ని సవరించేటువంటి అధికారం ఉంటుందన్నమాట. మనం ఆల్రెడీ కేశవానంద భారతి కేసులో చూస్తాం, ఏదైనా కూడా సవరించవచ్చు. కాకపోతే మౌలిక స్వరూపాన్ని దెబ్బతీయకుండా అదేది రాజ్యాంగాన్ని సవరించవచ్చు అని చెప్పేసి మనకు కేశవానంద భారతి కేసులో తీర్పు అయితే వెలువడుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ తీర్పు. దానికి సంబంధించి మనం ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్ చూసాం. మనం గ్రూప్ 3లో కూడా ఆ బేస్లో క్వశ్చన్ రావడం జరిగింది మనకు. ఇది ఆర్టికల్ 368 గురించి ఇచ్చినప్పుడు అక్కడ ఆ పాయింట్ కూడా అక్కడ యాడ్ చేశాడు. ఇక్కడ మనం చూసినట్లయితే 10 గ్రాముల పిట్ట పచ్చాకుల జిత్తా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. రష్యా నుంచి చెన్నూరుకు వలస వచ్చినటువంటి బుజ్జి పక్షి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే దాని యొక్క ఆకారం ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే పచ్చాకుల జిత్త కేవలం 10 గ్రాముల బరువు ఉండేటువంటి ఈ బుజ్జిపిట్ట ఖండాంతరాలు దాటి మన దగ్గరకు వచ్చింది. ఇది చూస్తే బుల్లి పిట్టనే, కానీ అడవులు కావచ్చు పర్యావరణానికి ఇది చేసే మేలు మాత్రం చాలా పెద్దదంట. సో ఇది రోజుకు దాదాపుగా 14 గంటల పాటు చురుకుగా కదులుతూ దాదాపుగా 10,000 పురుగులు కావచ్చు కీటకాలను తింటుంది. ఇలా పర్యావరణానికి మేలు చేసేటువంటి ఈ పచ్చాకుల చిత్త దీన్నే గ్రీనిష్ వబ్లర్ అని చెప్పేసి అంటారట. వరల్డ్ వైల్డ్ లైఫ్ ఫండ్ ఏదైతే మనకు WWF resources పర్సన్లు ఎవరైతే రాజశేఖర్ కావచ్చు, హర్ష, సోహన్ మంచిర్యాల జిల్లా చెన్నూరు ఫారెస్ట్ డివిజన్లో గుర్తించారట. ఇది మనకు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఎక్కడ గుర్తించారు? ఇటీవల రష్యా నుంచి వచ్చినటువంటి ఒక పక్షిని మనం తెలంగాణలో ఎక్కడ గుర్తించారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ ప్లేస్ గుర్తుంచుకోండి, మంచిర్యాల జిల్లా చెన్నూరు ఫారెస్ట్ డివిజన్లో దీన్ని గుర్తించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. మనం పర్యావరణానికి సంబంధించినటువంటి టాపిక్ మనకు గ్రూప్ 2 పేపర్ 1లో ఉంది కనుక కొంచెం ఇటువంటి వాటిని మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. మీరు రీసెంట్గా పాలిటీ క్వశ్చన్స్ చూసినా కూడా మీరు 50 క్వశ్చన్లు చూసినా దానిలో 30+ క్వశ్చన్స్ అంతా కరెంట్ పాలిటీ బేస్డ్ క్వశ్చన్స్ తోటి కంటెంట్ అడిగిండు. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసినట్టే మీకు అది అర్థమవుతుంది. ఎకానమీ కూడా చాలా క్వశ్చన్స్ అలానే ఉన్నాయి. మీరు కరెంట్ ఎకానమీని కూడా లింక్ చేసుకొని కంటెంట్ చేయనట్లయితే చాలా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయవచ్చు. ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే రూపాయలు 1435 కోట్లు కేటాయింపు అంటే ఇక్కడ చూడవచ్చు. డిజిటల్ 2.0 పాన్ కార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు.
పాన్కు QR code ఆధారిత సేవలు, అటల్ ఇన్నోవేషన్కు రూపాయలు 2750 కోట్లు, ప్రకృతి వ్యవసాయంపై జాతీయ మిషన్ ఇందుకోసం 2481 కోట్లు, రూపాయలు 3689 కోట్లతో అరుణాచల్లో ఈ హైడల్ ప్రాజెక్టులు అంటూ చూడవచ్చు. విద్యార్థుల కోసం వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ముఖ్యంగా క్యాబినెట్ మీటింగ్ జరిగిందండి. క్యాబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవి చాలా ఇంపార్టెంట్, ఇవన్నీ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన సోమవారం కేంద్ర క్యాబినెట్ సమావేశమైంది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు అయితే అండ్ వాటికి సంబంధించిన కొన్ని పథకాలను అయితే ఆమోదించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇందులో వ్యవసాయం ఆవిష్కరణలు కావచ్చు, విద్య, ఇంధన వనరులు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తదితర రంగాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా పాన్ 2.0కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంట. సో దీని ద్వారా పాన్ కార్డు ఆధునీకరణకు ఆమోదం తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. QR code ఆధారిత సేవలను దీనికి జోడించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. అలాగే విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఈ వన్ నేషనల్ వన్ సబ్స్క్రిప్షన్స్ స్కీమ్ను ప్రారంభించినట్టు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది అడుగుతారు డైరెక్ట్ ఎవరికి ఈ స్కీమ్ తీసుకొచ్చారని చెప్పేసి. తద్వారా ప్రపంచంలోనే ప్రముఖ వర్సిటీల జర్నల్స్ కావచ్చు, పరిశోధన పత్రాలు మన విద్యార్థులకు అందుబాటులోకి వస్తాయంట. సో ఇక్కడ విషయం అయితే ప్రకృతి వ్యవసాయానికి మనకు 2481 కోట్లు కేటాయించారు. అటల్ ఇన్నోవేషన్ మిషన్కి వచ్చేసి 2.0 మనకు దీనికి సంబంధించి కూడా 2750 కోట్లు కేటాయించారు. సో దీని ద్వారా మనకు దాదాపుగా ఎంతవరకు పరిశోధన అనేటువంటి తీసుకురాబోతున్నారు. ఇది మనకి ఏంటంటే ఆవిష్కరణను ప్రోత్సహించేందుకు మనకి ఈ స్కీమ్ అనేది అంతకుముందే ఉందన్నమాట. ఇప్పుడు 2.0 తీసుకొస్తున్నారు. ఇంకా పాన్ 2.0 అంటే ఇక్కడ మనం చూసాం పేపర్లెస్ అండ్ ఆన్లైన్ సిస్టమ్ కోసం. అండ్ అరుణాచల్ ప్రదేశ్లో ఈ హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్. అంటే అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి మనకు షియోమి జిల్లాలో ఈ 240 మెగావాట్ల ఇది హైడ్రోజన్ ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ పెట్టుబడి ప్రతిపాదనకు కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపిందంట. సో ఇది అడుగుతాడు ఎక్కడ ఏ రాష్ట్రం అని చెప్పేసి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక రాష్ట్రం పేరు గుర్తుంచుకోండి. ఇక భారత రైల్వే మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్టులు అంటూ ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా one national one subscription scheme అని చెప్పేసి మనకు పిల్లలకు సంబంధించి దాదాపుగా 600 కోట్ల అంచనా వ్యయంతో ఈ పథకాన్ని అమలు చేస్తారు. ఇది మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్ గుర్తుంచుకోండి. ఒకసారి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు క్లియర్గా చదవండి. నెక్స్ట్ మంత్ మనం మన కరెంట్ అఫైర్స్ దీనికి సంబంధించి కొంచెం డెప్త్గా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది మన గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్లో మేబీ రాకపోవచ్చు, ఎందుకంటే టైం ఎక్కువ లేదు కనుక ఒక్కసారి మీరు అట్లా చూసుకునే ప్రయత్నం చేయండి. ఒక్కొక్కసారి ఏంటంటే 10 days 15 days కూడా 1-2 క్వశ్చన్ చేస్తారు కనుక ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు చూస్తే బెటర్. ఇక్కడ నెక్స్ట్ విషయం అయితే ఇటలీదే డేవిస్ కప్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. డిపెండింగ్ ఛాంపియన్ ఇటలీ డేవిస్ కప్ను అయితే నిలబెట్టుకుంది. ఫైనల్లో 2-0 తోటి నెదర్లాండ్ అయితే ఓడించిందంట. ప్రపంచ నెంబర్ 1 యానిక్ సిన్నర్ జట్టు విజయంతో కీలక పాత్ర పోషించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో తొలి సింగిల్స్లో 6-4, 6-2 తేడాతోటి వీళ్ళు ఇటలీ ఆధిక్యంలోకి వెళ్ళిందంట. ఇక్కడ మనం చూసినట్లయితే దీని యొక్క ఇంపార్టెంట్ ఏంటంటే చెక్ రిపబ్లిక్ 2022, అదేవిధంగా 2013, సారీ 2012, 13 తర్వాత వరుసగా డేవిస్ కప్ను గెలిచినటువంటి ఘనత ఇటలీదేనంట. సో ఇదేంటి మనకు టెన్నిస్కి సంబంధించినటువంటి గేమ్. సో మనకు జెనిక్ సిన్నర్ ఈసారి మనకు 2 గ్రాండ్ స్లామ్ టైటిల్ని కూడా గెలుచుకోవడం జరిగింది. ఆస్ట్రేలియన్ ఓపెన్ టెన్నిస్ కావచ్చు, అదేవిధంగా ఇది యూఎస్ ఓపెన్ టెన్నిస్ కూడా గెలుచుకున్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా వెన్నెల బాధ్యతల స్వీకరణ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రభుత్వం చేపట్టేటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలపై విస్తృతంగా ప్రచారం చేయడంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కృషి చేయాలని చెప్పేసి రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నట్టు ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్లో సంస్థ కార్యాలయంలో మనకు సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా ప్రజాగాయకుడు గద్దర్ కుమార్తె అయినటువంటి వెన్నెల సోమవారం బాధ్యతలు స్వీకరించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి, పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో ఇది చూసినట్లయితే నెక్స్ట్ పేద దేశాలకు $300 బిలియన్ పర్యావరణ ప్యాకేజ్ కాప్ సదస్సులో నిర్ణయం తిరస్కరించిన భారత్ అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్, మనం కాప్ సదస్సు సంబంధించిన బిట్ కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అజర్బైజాన్లోని బాకు వేదికగా ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తున్నటువంటి వాతావరణ సదస్సులో కీలక ఒప్పందం కూరింది. ఆదివారం వాడివేడిగా సాగినటువంటి చర్చల నడుమ 200 దేశాలు వాతావరణ ఒప్పందాన్ని ఆమోదించాయి. సో భూతాపాన్ని అరికట్టేందుకు సంపన్న దేశాలు పేద దేశాలకు చెల్లించాల్సిన మొత్తాన్ని తాజా ఒప్పందం ద్వారా మనకు $300 బిలియన్ల పెంచినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే వచ్చే ఏడాది నుంచి అమల్లోకి వచ్చేటువంటి ఒప్పందానికి సంబంధించి ధనిక దేశాలు ఆర్థిక సాయం $500 బిలియన్ పెంచాలని భారత్ సహా వివిధ దేశాల డిమాండ్ నెరవేరలేదు. అంటే $500 బిలియన్ ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు అన్నప్పటికీ వాళ్ళు ఇవ్వలేదని చెప్పేసి ఇక్కడ అంటున్నారు. సో ప్రపంచ దేశాలు ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళను, తీవ్రతను పర్యావరణ ప్యాకేజ్ పరిష్కరించదని భారత్ అసంతృప్తి వ్యక్తం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే 28న హేమంత్ ప్రమాణ స్వీకరణ చూడవచ్చు. శాసనసభ పక్ష నేతగా ఏకగ్రీవ ఎన్నిక అని చెప్పేసి ఇచ్చారు. మనం రీసెంట్గా జార్ఖండ్లో ఎన్నికలు అయితే జరిగాయి. దానికి సంబంధించి ఇక్కడ జార్ఖండ్ మనకు నెక్స్ట్ సీఎంగా హేమంత్ సోరెన్ రాబోతున్నాడు. ఇక్కడ చూడవచ్చు 2000 సంవత్సరం నవంబర్ 15న మనకు బీహార్ నుంచి విడిపోయి ఈ జార్ఖండ్కు 14వ ముఖ్యమంత్రిగా సోరెన్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అంటే మనకి ఈ సంవత్సరం ఇది ఏర్పడి 2000 సంవత్సరం కదా, సో ఇప్పుడు ఇది 14th సీఎంగా మనం చూడవచ్చు. సో 81 మంది సభ్యులు ఉన్నటువంటి జార్ఖండ్ అసెంబ్లీలో ఇండియా కూటమి 56 సీట్లను గెలుచుకుంది. ఎన్డీఏ కూటమి వచ్చేసి మనకు 24 సీట్లను గెలుచుకుంది. ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి. మళ్ళీ ఇక్కడ మనకు ఇక్కడ హేమంత్ సోరెన్ వచ్చేసి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం ఇది నాలుగోసారి. ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతాడు, కొంచెం జాగ్రత్తగా దీన్ని గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ మనకి వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ ఇక్కడ రివిజన్ చేద్దాం. భూతాపానికి కారణమవుతున్నటువంటి కాలుష్య ఉద్గారాల కట్టడి దిశగా పునరుత్పాదక శుద్ధ ఇంధనాల ఉత్పత్తిని ప్రోత్సాహం అందిస్తూ దేశాల్లో ఏదైతే ప్రోత్సాహం అందిస్తున్నటువంటి దేశాల్లో భారత్ అనేటువంటిది మనకు 10వ స్థానంలో నిలిచిందండి. ఇది గుర్తుంచుకోవాలి. మనం ఆల్రెడీ చూసాం, 2 days back కూడా చూసాం. అజర్బైజాన్ రాజధాని బాకులో జరిగినటువంటి వాతావరణ మార్పుల సదస్సు సందర్భంగా మనకి ఈ ప్రకటన వెలువడ్డ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. భారత్ ఈ పొజిషన్లో ఉందనేది ఇంపార్టెంట్. ఇది ఆల్రెడీ మనం 2 days back కూడా చూసాం. ఇక నెక్స్ట్ వివిధ సాంస్కృతిక కళారంగాల్లో విశేష ప్రతిభ కనబరిచినటువంటి 6 తెలుగువారు 2022-23 సంవత్సరాలకు గాను ఈ బిస్మిల్లా ఖాన్ యువ పురస్కారాలను అందుకున్నారు. ఇది కూడా మనం 2 days back చూసాం. ఇలా పేర్లు గుర్తుంచుకుని ఆల్రెడీ మనం చూడడం జరిగింది.
సంఖ్య చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూసినట్లయితే అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి డొనాల్డ్ ట్రంప్ ఆ దేశ తదుపరి అటార్నీ జనరల్ పదవికి ఇక్కడ పామ్ బొండిని నామినేట్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ పేరును గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రస్తుతం ఆమె ఫ్లోరిడా అటార్నీ జనరల్గా ఉన్నారంట. ఇక నెక్స్ట్ ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రహమాన్కు ఇది చాలా ఇంపార్టెంట్ అండి. The goat life చిత్రానికి గాను ఇండిపెండెంట్ ఫిల్మ్ అవార్డు ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ సినిమాకు నేపథ్య సంగీతం అందించినందుకు గాను హాలీవుడ్ మ్యూజిక్ ఇన్ మీడియా అవార్డ్స్లో మనకి స్కోర్ ఇండిపెండెంట్ ఫిలిం విభాగంలో ఈ పురస్కారం అనేది దక్కించుకుందంట. గుర్తుంచుకుంటే రెహమాన్ తరపున ఈ the goat life అనేటువంటి ఈ అవార్డును మనకు దర్శకుడైనటువంటి ఈ బ్లెస్లీ అనేటువంటి వ్యక్తి ఈ పురస్కారాన్ని అందుకున్నట్ట గుర్తుంచుకోండి. ఇవన్నీ మనకి వీక్లీ వచ్చినాయి, మనం ఆల్రెడీ చూసినాం, ఒకసారి రివిజన్ చేయడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్ వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి. తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది ఈరోజు మధ్యాహ్నం లేదా ఈవినింగ్ వరకు అందుబాటులో వస్తుంది. అది కూడా మీకు టాపిక్ వైజ్గా డేట్ వైజ్గా ఇస్తాం. సో ఒక టెస్ట్లో జస్ట్ 30 క్వశ్చన్స్ ఇస్తున్నాం, ఎందుకంటే ఈ టైంలో మనం 50-60 క్వశ్చన్స్ ఇస్తే మీకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. మళ్ళీ టాపిక్ చిన్నగా ఉంటాయి కనుక మనకి అక్కడ కొంచెం డెప్త్గా ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. 30 క్వశ్చన్స్ తోటి మనం అప్ టు మొత్తం ఎన్ని చాప్టర్స్ ఉన్నాయో యాజ్ ఫర్ TGPSC syllabus ప్రకారం మీకు ఆ టెస్ట్లు అయితే అందించడం జరుగుతుంది. So interested candidates app download చేసుకుని ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching.